ఇది ఓకే. అయితే ఇంకోటి కూడా చెప్పుకున్నాం, దీనికి వ్యతిరేకమైన పదం ఏంటిది? ఇది పాటించమని దేవుడు చెప్తున్నాడు, కానీ దీన్ని పాటిస్తామో లేదో తెలియదులే, కానీ ఇంకోటి ఉంది, అది చెప్పకపోయినా పాటిస్తాం. ఏంటిది అది? కోపం, ఎడతగిని కోపం.
కోపం కోపం.
ఇప్పుడు ఈ వాక్యం గుర్తుంది కదా మనకి. వాక్యానికి సపోర్ట్ చేయటం అంటే ఆ వాక్యానికి మనం భద్రంగా కాపాడుకోవటం అంటే ఆ వాక్యానికి మనం సహకరించాలి. ఇదిగో నీ చేతికి నా జీవితాన్ని అప్పగించాను, ఏం చేస్తావో చెయ్యి అని వాక్యానికి మన జీవితాన్ని అప్పగించాలి. ఇప్పుడు ఓర్పు అనేదానికి మీ జీవితాన్ని అప్పగించారనుకో ఏం చేసిద్ది? మిమ్మల్ని ఓడిపోనివ్వదు, ఒక విజయాన్ని ఇచ్చింది. వాక్యం ఏం చేసింది? మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలబెట్టింది. అదే కనుక ఇప్పుడు కోపం అనే దానికి అప్పగించారనుకో ఏమైంది?
పాపం
ఏమైంది చెప్పండి?
పాప
తన కోపం తనకి శత్రువు. ఇప్పుడు కోపం వల్ల ఎవరికి నష్టం? నాకా? ఎవరికి నష్టం? నీ కోపం వల్ల నీకే, నీ కోపం వల్ల నీకే. ఎవరి కోపం వాళ్ళకే శత్రువు. మన జోసెఫ్ అనే సహోదరుడు ఒక మాట చెప్పాడు. ఏమనంటే తన కోపం తనకే శత్రువు. ఎలానో తెలుసా అంటే, ఒకరోజు పాము వెళ్తా ఉందంట. ఏంటిదండి? పాము తెలుసుగా. పాము వెళ్తా ఉందంట. ఆ పక్కనే ఒక రంపం ఉంది. ఏంటిది? రంపం. కట్టెలు కోస్తారు కదా, ఆ రంపం ఉంది. ఆ రంపం పక్కగా పాము వెళ్తా ఉందండి. పాము వెళ్తా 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 ఏమైందంటే, రంపం ఎప్పుడైనా కదిలి పక్క వెళ్ళడం చూసారు మీరు? చూడలే. పాము ఆ రంపం అక్కడే ఉంది. అయితే ఈ పామే ఆ రంపం పక్కగా వెళ్తా ఆ రంపానికి తగిలిందండి. అంటే కొంచెం గీసుకుంది. దేనికి? పాముకి రంపం గీసుకుంది. ఈ రంపం గీసుకోగానే పాము ఏం చేసింది తెలుసా? ఎమ్మటే సర్రని వెనక్కి తిరిగి, పాము కోపం మీ అందరికీ తెలుసు కదండి, ఆ కోపంతో వెనక్కి తిరిగి చూసి, నువ్వు నాకే తగులుతావా? నిజం చెప్పండి, తగిలింది ఎవరు అక్కడ? పామే వెళ్ళి ఆ రంపానికి తగిలింది. కొంతమంది కోపాలు కూడా ఇలానే ఉంటాయి. తగిలిందేమో పామే, కానీ కోపం వచ్చింది ఎవరికి? పాముకే. పాముకే కోపం వచ్చి ఏమో చేసిందో తెలుసా? నువ్వు నాకే తగులుతావా అని చెప్పి తిరిగి కాటేసిందండి. ఏమైంది అంటారు?
పాకే కోసుకుంది.
దాని మూతి పగిలింది. రంపాన్ని కాటేస్తే ఏమైంది?
పాకే
మూతి పగిలింది. కొంతమంది భార్యలు కూడా భర్తల దగ్గర కోపం తెప్పించి కోపం తెప్పించి అన్నులు తిన్నా కానీ కోపం మాత్రం తగ్గించుకోరు. ఏంటిది?
పాప
కోపం మాత్రం తగ్గించుకోరు. అంటే కోపం వల్ల మనం చాలా నష్టపోతాం. చాలా అంటే చాలా నష్టపోతాం. కొన్ని కోపం ద్వారా కొన్ని బంధాలు విడిపోయినాయి.
ఆ కోపం వల్ల బంధాలు విడిపోతే తర్వాత తెలిసింది వాటి విలువ మనకి. దేని వల్ల విడిపోతున్నాయి? కోపమే కదండి. భర్తకి భార్యకి మధ్యలో సమాధానం ఉండలేదు, దేనికి? కోపమేగా. అదే కోపం ఉండొద్దు అని దేవుడు చెప్పగానే ఆ వాక్యానికి మనం సపోర్ట్ చేసి ఆ కోపాన్ని కాస్త పక్కన పెడితే హ్యాపీ కదా, అవునా కదా? ఈ కోపంతో పాము ఏం చేసింది? తిరిగి తిరిగి కాటేసింది. కాటవగానే మూతి పగిలింది. అంతటి తాగాలిగా, ఆగల. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసి నువ్వు నన్నే కొడతావని ఆ రంపాన్ని ఈ పామంట చుట్టేసిందంట. చుట్టేసి దిడ్రుగా లాగిందంట. ఏమైందంటారు అప్పుడు? అంటే ప్రాణాలు, జీవితాలు, బంధాలు తెంచుకోవటానికైనా కొంతమంది ఇష్టపడుతున్నారు, కానీ కోపాన్ని తగ్గించుకోవటానికి మాత్రం ఎవరు కూడా మనసు అంటే వీళ్ళు దేవుని వాక్యం వింటలేదా? దేవుని మందిరానికి రావట్లేదా? ప్రభు బలాలు చేయవేయట్లేదా? యేసుక్రీస్తును ప్రకటించట్లేదా? అన్ని చేస్తున్నారు. అన్ని చేస్తున్నప్పటికీ కూడా వీరిలో ఆత్మఫలం అనేది బయటకు రాలేకపోవటానికి కారణం ఏంటి? కాదు, దేవుని వాక్యానికి చోటు ఇవ్వకపోవటం, దేవుని వాక్యం వారిలో నాటపడకపోవటం వల్ల. అదే దేవుని వాక్యం వారిలో నాటపడితే ఏ ఫలం వచ్చింది? ప్రేమ, సంతోషం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, ఆశా నిగ్రహం అనే ఫలం బయటకు వచ్చింది దేవుని వాక్యానికి చోటిస్తే. దేవుని వాక్యాన్ని చోటించకపోతే చోటు ఇవ్వకపోతే ఏమొచ్చింది? ఒకటే ఫలం చెప్పాను నేను మీకు ఇప్పుడు. అక్కడే అదే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలోని పైన శరీర కార్యములు ఏమనగా అని క్లియర్గా చెప్తాడు. అంటే వాక్యం లేకపోతే ఆ ఫలాలు వస్తాయని. వాటిలో నేను ఒకటే చెప్పాను ఇప్పుడు. ఏంటిది అది? కోపం అనేది వచ్చింది. చెప్పాలి, ఏంటిది చెప్పాలి, పెద్దగా చెప్పాలి. కోపం అనే ఫలం నీలో నుంచి బయటకు వచ్చినప్పుడు అది ఎవరికి నష్టం చేసింది? ఇందాక మీరు అన్నారుగా, ఆ పాము ఏం చేసింది? ఎవరికి నష్టం చేసిందండి? తన ప్రాణాన్ని కోల్పోయింది. ఈరోజు అలానే అదే కోపం ద్వారా చాలా మంది వారి జీవితాలని కోల్పోతూ ఉన్నారు. అవునా? మొన్నంట.